హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత కోర్టు నుంచి ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా అంటే చాలా మంచి అవకాశం. డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా మొత్తం రెండు వందల నలభై ఒకటి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. జూనియర్ కోర్టు అసిస్టెంట్ మొత్తం వచ్చేసి అన్ని కూడా జూనియర్ కోర్టు అసిస్టెంట్ పోస్టులే, రెండు వందల నలభై ఒకటి పోస్టులు ఉన్నాయి. మార్చి ఎనిమిదో తేదీ వరకు దీనికి నోటిఫికేషన్కి అయితే టైం ఉంది. మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీరు ఫోన్లోనే అప్లై చేసుకోవచ్చు. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వీళ్ళకి సంబంధించినటువంటి టోటల్ శాలరీ ఎంత, సో దీని అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అలాగే సిలబస్ ఏంటి, ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, తెలుగు రాష్ట్రాల్లోనే ఎగ్జామినేషన్ సెంటర్స్ చాలా అయితే ప్రొవైడ్ చేశారు. మీరు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని కంప్లీట్గా చూడండి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే దీని పీడిఎఫ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా చాలా అంటే ఎక్కువ శాలరీస్తో ఈ నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ అయింది. చూడండి, స్క్రీన్ పైన మనకు మొత్తం వచ్చేసి జూనియర్ పోస్ట్ అసిస్టెంట్ ఉద్యోగాలని ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ వచ్చేసి బేసిక్ పేనే దాదాపుగా ముప్పై నాలుగు వేల ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఉంటుంది. టోటల్ శాలరీ వచ్చేసి హౌస్ రెంటల్ అలవెన్స్లతో పాటు మీకు వచ్చేసి టోటల్ డెబ్బై రెండు వేల రూపాయలు శాలరీ అనేది ఇస్తూ ఈ నోటిఫికేషన్ మనకు అఫీషియల్గా రిలీజ్ చేశారు. మనకు ఆల్రెడీ డేట్ అనేది స్టార్ట్ అయ్యి టూ డేస్ అయింది. దీనికి అప్లై చేసుకోవడానికి టూ డేస్ ముందుగానే మీకు డేట్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మినిమం ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఓసీ వాళ్ళకైతే ముప్పై సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి వచ్చేసి ముప్పై మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ముప్పై ఐదు సంవత్సరాల వరకు కూడా ఈ నోటిఫికేషన్కి మీరు అఫీషియల్గా అప్లై చేసుకోవచ్చు, డైరెక్ట్గా ఫోన్లోనే చేసుకోవచ్చు. అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది వచ్చేసి మనకు ఈ నెల ఐదో తేదీ నుంచి కూడా అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. మార్చి ఎనిమిదో తేదీ వరకు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. బ్యాచిలర్ డిగ్రీ, డిగ్రీలో బ్యాచిలర్స్ పూర్తి చేసిన ఎవరైనా సరే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చని మనకు అఫీషియల్గా ప్రకటించారు. చూడండి, బ్యాచిలర్ డిగ్రీ అంటే డిగ్రీ చదివిన వాళ్ళతో పాటు పీజీ చదివిన వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవుతారు. అంటే డిగ్రీ చదివిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, మినిమం డిగ్రీ అనేది ఉండాలి. బీటెక్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, పీజీ చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఎంబీఏ, ఎంసీఏ డిగ్రీలో మీరు ఏ గ్రూప్ చదివినా కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే కంపల్సరీగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. ఇక్కడ స్క్రీన్ పైన మనకి ఇచ్చారు, కంప్యూటర్ నాలెడ్జ్ అనేది మీకు ఉండాలి, ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అని ఇచ్చారు. మనకు ఏంటంటే దీనికి టైపింగ్ టెస్ట్ కూడా కండక్ట్ చేసి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఇక్కడ ఏంటంటే రిజర్వేషన్ అనేది, అంటే రిజర్వేషన్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి అనేది మనకు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూడండి, మనకు ఎగ్జామినేషన్ అనేది హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామినేషన్ పెట్టి ఈ నోటిఫికేషన్లో పోస్టులు అనేటివి కన్ఫర్మ్ చేస్తారు. ఎవరైతే ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకు తర్వాత వచ్చేసి ఇరవై ఐదు మార్కులకు కంప్యూటర్ టెస్ట్ అనేది ఉంటుంది. కంప్యూటర్ టెస్ట్ టైపింగ్ టెస్ట్ పెట్టి మనకు డిస్క్రిప్టివ్ టెస్ట్ అనేది ఒకటి పెడతారు. ఆ టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందుకు ఈ పోస్టులు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. శాలరీస్ అనేటివి ఎక్కువ ఉన్నాయి కాబట్టి సెలక్షన్ ప్రాసెస్ కూడా అలాగే ఉంటుంది. చూడండి, ఈ నోటిఫికేషన్కి సంబంధించి డేట్స్ కూడా ఇక్కడ మనకి ఇచ్చేశారు. సో లాస్ట్ డేట్ ఎప్పుడు, ఒకటి ఐదు, చూడండి ఫిబ్రవరి ఐదో తేదీన మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అదేవిధంగా మార్చి ఎనిమిదో తేదీ నైట్ లోపల మీరు ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీకు దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేటివి సెండ్ చేస్తారు. అంటే నోటిఫి ఇప్పటి వరకు వచ్చినటువంటి కోర్టు నోటిఫికేషన్లో చాలా నోటిఫికేషన్స్ ఆల్మోస్ట్ Ninety percent of court notifications ఏంటంటే ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ సెండ్ చేయాలి. కానీ ఈ నోటిఫికేషన్కి మాత్రం మీరు మొబైల్ ద్వారా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఫోన్లోనే మీరు అప్లై చేసుకోవాలి. మీకు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ కావచ్చు, అన్నీ కూడా వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి W W W dot S S C I dot G O V dot in అనే వెబ్సైట్లో పెడతారు. అదేవిధంగా మీ ఫోన్కు మెసేజ్ వస్తుంది, ఈమెయిల్ కూడా మేము పంపిస్తాము. మీరు పర్సనల్గా ఇప్పుడు వాడుతున్నటువంటి ఈమెయిల్ మాత్రమే ఇవ్వండి, ఆ ఈమెయిల్ మేమైతే పంపిస్తామని చెప్పారు. సో ఏదైతే మనకు వీళ్ళు పెట్టేటువంటి రిటన్ టెస్ట్ కానీ, టైపింగ్ టెస్ట్ కానీ, కంప్యూటర్ టెస్ట్ కానీ, డిస్క్రిప్టివ్ టెస్ట్ కానీ, వీటన్నింటికి కూడా మీకు మెయిల్ వస్తుంది. అలాగే మీకు సంబంధించినటువంటి ఏదైతే ఎస్ఎంఎస్లు కూడా పంపిస్తామని నోటిఫికేషన్లో మనకైతే క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే మేజర్గా ఏంటంటే ఈ నోటిఫికేషన్ మనకు సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా నుంచి రిలీజ్ అయింది. మొత్తం ఇండియన్ నేషనల్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మనం ముఖ్యంగా ఏంటంటే మన తెలుగు వాళ్ళకి ఏంటంటే ఏపీ తెలంగాణ వాళ్ళకు, ఏపీ వాళ్ళకు వచ్చేసి దాదాపుగా చాలా డిస్టిక్లలో అయితే ఇచ్చారు. అనంతపూర్లో ఇచ్చారు, అదేవిధంగా గుంటూరు, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, దాదాపుగా ఎనిమిది జిల్లాల్లో మీరైతే ఎగ్జామ్స్కి అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎవరైతే మనకు ఏపీ వాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎనిమిది జిల్లాలో అయితే మీరు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ రాయొచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకు తెలంగాణకు సంబంధించి హైదరాబాదు, కరీంనగర్, వరంగల్ ఈ మూడు జిల్లాల్లో మాత్రమే హైదరాబాద్ వాళ్ళకంటే తెలంగాణ వాళ్ళకి ఎగ్జామ్స్ పెడతారు. మిగతా వాళ్ళకి వచ్చేసి ఎనిమిది జిల్లాల్లో ఎగ్జామ్స్ పెడతారు. సో ఎవరైతే ఈ కోర్టు పోస్టుల కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారో, అదేవిధంగా ఇప్పటి వరకు మేము కోర్టు ఎగ్జామ్స్ రాయలేదు, ఇప్పుడు రాయాలనుకుంటున్నామనే వాళ్ళు అప్లై చేసుకోండి. సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా నుంచి రిలీజ్ అయినటువంటి చాలా అంటే చాలా మంచి నోటిఫికేషన్ ఇది. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కింద కమెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ పీడిఎఫ్ ఏదైతే మీరు స్క్రీన్ పైన కనపడేటువంటి పీడిఎఫ్ను కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి.